రేపొద్దున మాకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని అందరూ దూరం అయిపోయారు.
ఉమ్.
ఇల్లు కూడా పడిపోయిందన్న, బాడిగింట్లో ఉంటున్నాము.
ఉమ్. ఇప్పుడు మీరు ఒక్కలే ఫైట్ చేస్తున్నారమ్మా దీనిపైన?
నా కొడుకున్నప్పుడు బాగానే ఉండిందన్న. ఆ ఫైట్ చేస్తుంటే కూడా అప్పుడు పొలం కాటికి పోతా అన్నా వస్తాను నా కొడుకు నేను.
ఉమ్.
ఇప్పుడు పోవాలంటే ఒంటరిగా పోవాలంటే ఇప్పుడు భయం వేస్తుంది ఒకదాన్ని.
ఉమ్. అయితే మీరు ఓ పని చేయండి, ఎస్పీ ఎస్పీ గారికి పెట్టండి లెటర్ ఒకటి.
కూడా పెట్టాను.
ఇప్పుడు పెట్టండి అమ్మా, అంతకుముందు పెట్టింది మీరు. మీరు ఎస్పీ గారికి పెట్టండి. నెక్స్ట్ కలెక్టర్ గారు మిమ్మల్ని గురువారం నాడు రమ్మన్నారు, గురువారం నాడు మీరు వెళ్ళండి. మీకు మళ్ళీ రామచంద్ర యాదవ్ అన్న కూడా ఫోన్ చేశారు, మీరు మాట్లాడారు. ఏం చెప్పారు ఆయన?
అదే శనివారం రమ్మన్నారు.
శనివారం మధ్యాహ్నం రమ్మన్నారు. శనివారం మధ్యాహ్నం రామచంద్రరావు గారి దగ్గరికి వెళ్ళండి, యాదవ్ గారి దగ్గరికి. ఆయన మాట్లాడతారు. ఆయన మాట్లాడి మ్యాక్సిమం ఏంటంటే ఆ కాన్స్టిట్యున్సీ ఆయనే కాబట్టి ఆయన సెటిల్ చేస్తారు. తర్వాత మీరు సాయి ప్రసాద్ గారు అని చెప్పని రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయన, నెక్స్ట్ కాబోయే సిఎస్ కూడా ఆయన చీఫ్ సెక్రటరీ. మీకు ఆ- ఆయన పిఎస్కి కూడా ఫోన్ చేసా, మెసేజ్ పెట్టా, అక్కడ పోండి. పోయిన తర్వాత అక్కడ కూడా అర్జీ పెట్టండి.
అక్కడ ఎక్కడ?
పెట్టండి. మీరు అంతకుముందు అర్జీలు పెట్టింది వేరు, నా దగ్గరికి వచ్చిన తర్వాత పెట్టింది వేరు. నేను మీకు మనప్పుడు మనోడు ఉన్నాడు కదా, మనోడు ఫాలోఅప్ చేస్తాడు, వస్తారు. కుదిరితే మీరు ఆల్రెడీ లోకేష్ గారికి అర్జీ పెట్టారు కాబట్టి దాని స్టేటస్ ఏంటి అనేది కలెక్టర్ గారు చూస్తారు. మీరు వెళ్తారు, నాకు గురువారం నాడు రమ్మన్నారు కదా కలెక్టర్ గారు, చూస్తారు. మేము మీరు వెళ్ళండి, ఓకేనమ్మా. ఇప్పుడు మీ కలెక్టర్ గారి పర్సనల్ నెంబర్ కూడా ఇస్తాను. ఆ, ఇప్పుడు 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 మాట్లాడింది సార్తో మాట్లాడిందే మీకు ఇస్తాను. సార్ని ఒకసారి బుధవారం కానీ గురువారం కానీ రమ్మన్నారు కాబట్టి సార్ని కలవండి.
పొలం దగ్గర ఇట్లా జరిగేటప్పటికి పొలాన్ని కోర్టుకు వచ్చి నోటీసులు పోయేటప్పటికి పూనూరు మున్సిపాలిటీలో మా మెయిన్లో షాప్ ఉన్నది నా మాది. చికెన్ సెంటర్కి బాడీకి ఇచ్చింటిని. తర్వాత మా కొడుకు ఉన్నప్పుడు దాకా వాడు ఉన్నాడు, తర్వాత బాడీకి ఇచ్చింటిని. ఓ సడన్గా నాగభూషణ తెలుసు కదన్నా, పుంగనూరు విన్నారన్న, పెద్దిరెడ్డి బినామీలే చైర్మన్గా ఉన్నాడు, మున్సిపాలిటీ చైర్మన్గా.
ఉమ్, ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు కలిసి ఆ ఏరియానంతా ఆక్రమించుకొని బిల్డింగ్లు కట్టాలని చెప్పేసి సడన్ గా ఒక రోజు తోసేసినారు.
మ్మ్. ఉమ్.
మొత్తం ఏడెనిమిది షాపులు ఉన్నాయి.
ఇప్పుడు ఈ డాక్యుమెంట్ నీ దగ్గర ఇంకో జిరాక్స్ సెట్ ఉందమ్మా?
ఉంది నా.
ఆ, ఇది నేను తీసుకున్నది. నే- నేను కూడా ఒకసారి నీ- దీని- దీనిపైన నేను ఎంక్వైరీ చేపిస్తాను, ఎంక్వైరీ చేయించి. సరే అమ్మా.
ఆ షాపులు దోహేశారన్న. షాపులు దోహేస్తే అప్పుడు కూడా పెద్దిరెడ్డి అందరం పోయి అప్లికేషన్ ఇచ్చామన్నా, అర్జీ ఇచ్చామన్నా, మాకు అన్యాయంగా దోహేశారనేసి.
ఉమ్. ఉమ్.
చేస్తాను, సాయం చేస్తాను మీకు, మీ షాపులు మీకు ఇస్తానని చెప్పి ఇవ్వలేదన్న. మిథున్ రెడ్డి చాలా సార్లు వస్తే కూడా అందరూ పిలిచిపోయి చూపిస్తే కూడా ఇవ్వలేదన్న.
ఉమ్.
ఆ రెండు సెంట్లకి మేము శిస్తు కట్టుకుంటాం మా భూమి శిస్తు అంతా షాప్కి.
ఉమ్. ఉమ్.
మిగతా అక్కడ ఉండే వాళ్ళకి ఏమీ లేవు.
ఉమ్.
అది కూడా కోర్టుకు వచ్చి వాళ్ళు అందరు షాపులకి హైకోర్టులో స్టే తెచ్చుకుంటే మళ్ళా ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కమిటీ మెంబర్లు ఉంటారు కదా, వాళ్ళు సడన్గా నేను ఇక్కడ కోర్టుకు వచ్చినాను వాయిదాకి.
ఉమ్.
ఈ లోపల అక్కడ ఉండే వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఐదు లక్షలు తీసుకునేసి దాన్ని కొంతమందికి ఇచ్చేసినారు. అక్కడ నా ప్లేస్ మధ్యలో నా ఉండేది, ఈ పక్క నాలుగు అంగిళ్ళు ఉంటాయి, ఈ పక్క నాలుగు ఉంటాయి, మధ్యలో నా షాపు. నా నా షాప్ కూడా లేకుండా మొత్తం అందరికీ ఇచ్చేసినారు. నా మళ్ళీ ఇక్కడి నుంచి పోయిన తర్వాత అక్కడ ఉండేవాళ్ళు మీ అందరి కోసం నేను కాపాడితే ఈ ప్లేస్ని, నా ప్లేసే నాకు లేకుండా చేస్తున్నారు కదా అని చెప్పి నేను తగు వేసుకున్నాను. చేసుకుంటే కూడా పట్టించుకోవాలి. మళ్ళీ కోర్టుకు వచ్చి ఎంఆర్ఓకి కమిషనర్కి నోటీసులు ఇప్పిస్తే తీస్తే అన్ని షాపులు తీసేయండి, లేదనుకుంటే ఆమె స్థలం ఆమెకి ఇవ్వండి అని చెప్పి నేను ఏదో కోర్టు నోటీసులు ఇస్తే, ఇంగ్లీష్ అంతా చదివేదానికి నాకు రాదు, నాకు కోర్టు నోటీస్ వస్తే అప్పుడు ఎంఆర్ఓ కమిషనరు ఆమె కోర్టుకు వెళ్ళిపోయింది, ఆమెతో ఎవరు పడేవాళ్ళు, ఇంకా ఆమె ప్లేస్ ఆమెకు వదిలేయండి అనేసి మళ్ళీ క్లీన్ చేసి ఇచ్చినారన్న ప్లేస్. ఆ ప్లేస్ రేకుల షెడ్ వేసుకున్నాను ఇప్పుడు నేను. దీని గురించి లాయర్ నాగరాజ అని చెప్పనేసి వాయల్పాడు ఆ అబ్బాయి, అతనితో కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను అన్న. అవి దీని గురించి మాట్లాడాను, షాపుల గురించి మాట్లాడితే మధ్యాహ్నం రెండు గంటలకు పోయిన వాళ్ళమే నాలుగు గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చినాను అతనికి, నాగరాజు అనే అతనికి. రాత్రి తొమ్మిదిన్నర పది అయింది నా కలెక్టర్తో మాట్లాడేటప్పటికి. అతను కమిషనర్కి ఫోన్ చేసినాడు, ఆమె కోర్టుకు వెళ్ళింది సార్, ఏం మాట్లాడాడో తెలియదు, అది మా భూమి అమ్మా, మేము మా మేము మున్సిపాలిటీది, అది మీరు అది పెట్టద్దు తీసేయండి అని అన్నాను. లాయర్ ఏమంటే ఆర్డర్ తెచ్చింది, తీస్తే అన్ని వరుసగా తీసేయాల, అన్నీ తోపిచ్చేసేయాల, లేదనుకుంటే కన్నా ఆమె ప్లేస్ ఆమెకి ఇవ్వాలని చెప్పి అంటే అప్పుడు నా ప్లేస్ నాకు ఇచ్చాను. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు కదా, వాళ్ళ దగ్గర తోసేస్తే వాళ్ళు ఒప్పుకోరు కదా నా ప్రజలు, నా షాపు నాకు ఇచ్చారు. అది ఒక ఏడు వేలు బాడిగ వస్తుంది అన్న.
ఏందమ్మా ఇప్పుడు ఇప్పుడు పుంగనూరులో ఇంకా రౌడీజం నడుస్తుందా?
చాలా అన్న, చా అది అది ఒకటి ఉంది నా ఆధారం. మళ్ళీ సొంతగా బాగా పరిష్కారం మాకు ఇల్లు ఇచ్చిన అన్న, ఒక ముప్పై ఇంటూ ముప్పై ప్లేస్, అది వర్షానికి కూలిపోయింది ఇల్లు. ఆ ఇల్లు నేను కట్టుకున్న గవర్నమెంట్ ఇల్లు రాసుకున్నామంటే గవర్నమెంట్ ఇల్లు రాసేదానికి నాకు ఎక్కడ అవకాశం లేదు, నేను ఎన్ని అర్జీలు ఇచ్చినా నాకు రాలేదు. మళ్ళీ దానికి ప్లానింగ్ ఇవ్వాలి కదా నా మున్సిపాలిటీలో కట్టుకోవాలంటే, ప్లానింగ్ కూడా ఇవ్వట్లేదు అన్న నాకు. ప్రతిదీ నా మీద కక్ష కట్టి నాకు అన్యాయం చేస్తున్నారన్న.
మనం నేరుగా వెళ్ళి రామచంద్ర యాదవ్ అన్న కలు శనివారం నాడు, శనివారం నాడు మధ్యాహ్నం ఉంటారు ఆయన, రమ్మని చెప్పారు కదా ఆడ కలు.
సరే సరే,
తర్వాత గురువారం నాడు కలెక్టర్ గారిని కలు. గురువారం నాడు మీ ముందే స్పీకర్ ఆన్ చేసి మాట్లాడారు డైరెక్ట్ కలెక్టర్ గారు ఆయన.
అంటే అర్జీలు రాసి తీసుకోవాలన్నా మళ్ళీ?
అర్జీ రాసి తీసుకెళ్ళండి మంచిది. అంతకుముందు లోకేష్ గారు పెట్టింది కూడా తీసుకెళ్ళండి, ఆయన మాట్లాడి సెటిల్ చేస్తారు. ఎందుకంటే మీకు జరిగింది అది అన్యాయం అని పక్కా తెలుస్తుంది కాబట్టి అది మనకు పని అవుద్ది, మీరు కంగారు పడొద్దు, మీరు ఓపికగా ఉండండి.
సరే
దీన్ని ఒక రెండు నెలల్లో మనం క్లోజ్ చేద్దాం.
సరే, చాలా thanks అన్న.
సరే అమ్మా, ఓకే, అలాగమ్మా.
మళ్ళీ ఎప్పుడు రమ్మంటే అప్పుడు నేను వస్తానన్నా మీరు.
నే నేను మీకు టచ్లోనే ఉంటా.
సరే అన్న, సరే అన్న.
సరే అమ్మా, జాగ్రత్తగా ఉండండి మీరు.
ఎందుకంటే అందరూ నన్ను ఏదో చేసేస్తారు.
ఇప్పుడు నేను మీకు నెంబర్లన్నీ రాసిస్తున్నా, కలెక్టర్ రాసిస్తా, అందరికీ రాసిస్తా. సరేనమ్మా, ఓకే.
సరే.